మృతితో ఉద్రిక్తత నెలకొంది. బైపాస్ రోడ్లో కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. మృతదేహాన్ని చైతన్య స్కూల్కు తీసుకెళ్లేందుకు అనుమతించాలని పట్టుబట్టారు. విద్యార్థిని తల్లిదండ్రులతో పోలీసులు చర్చలు జరిపారు. పోస్టుమార్టం నివేదిక ఆధారంగా దర్యాప్తు చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో బాలిక మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కడప రిమ్స్కు తరలించారు. చైతన్య స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందింది. కడపలో విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇక బైపాస్ రోడ్లో కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. తమ కూతురి మృతికి కారణాలేంటో తెలపాలంటూ కూడా వారు ధర్నా చేసిన పరిస్థితి. ఇక మృతదేహాన్ని చైతన్య స్కూల్కు తీసుకెళ్లేందుకు అనుమతించాలని పట్టుబట్టారు. విద్యార్థిని తల్లిదండ్రులతో పోలీసులు చర్చలు జరిపారు. పోస్టుమార్టం నివేదిక ఆధారంగా దర్యాప్తు చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో బాలిక మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కడప రిమ్స్కు తరలించారు. చైతన్య స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందింది. కడపలో విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. దీంతో కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ తమ కృ తమ కూతురు మృతికి కారణాలేంటో తెలపాలని ఉద్రిక్త పరిస్థితులైతే నెలకొన్నాయి. బైపాస్ రోడ్లో కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. మృతదేహాన్ని చైతన్య స్కూల్కు తీసుకెళ్లేందుకు అనుమతించాలని పట్టుబట్టారు. యాజమాన్యం తమ కూతురి మృతికి కారణాలు దాస్తోందంటూ ఆందోళన చేపట్టారు. ఇక విద్యార్థిని తల్లిదండ్రులతో పోలీసులు చర్చలు జరిపారు. పోస్టుమార్టం నివేదిక ఆధారంగా దర్యాప్తు చేస్తామని పోలీసులు హామీ ఇచ్చారు. దీంతో బాలిక మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కడప రిమ్స్కు తరలించారు. చైతన్య స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది.
ఘటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ, చూస్తున్న మొత్తంగా తల్లిదండ్రులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్కు విద్యార్థిన వెళ్లిన విద్యార్థిని స్కూల్లోనే మృత్యువాత పడింది. అసలు కారణాలేంటి?
వంశీ, ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఎవరైతే తొమ్మిదో తరగతి విద్యార్థులు ఉన్నారో ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అయితే ఈ విషయాన్ని బయటకు రాకుండా స్కూల్ యాజమాన్యం తొక్కిపెట్టిందన్నటువంటి ఈ పాప తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో రవిశంకర్ రెడ్డి లక్ష్మి తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఈ విద్యార్థిని జశ్వంతిని ఇవాళ ఉదయం బాత్రూంలోకి వెళ్లి ఉరిపోసుకోవడం, తర్వాత ఆమె మృతి చెందడం జరిగింది. అయితే ఈ ఈ విషయాన్ని దాచిపెట్టి వెంటనే సమీపంలో ఉన్న బంధువులకు పాప కళ్ళు తిరిగి పడిపోయింది, వెంటనే వచ్చి ఆసుపత్రిలో చేర్పించాడని చెప్పడంతో స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తీసుకురమ్మని చెప్పి బంధువులు చెప్పారు. అయితే అప్పటికే తీసుకు అంబులెన్స్ లో వెళ్ళినటువంటి అమ్మాయి ఆ మృతదేహంగా పడి ఉంది చూసి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. అక్కడి నుంచి డాక్టర్ పరిశీలించిన తర్వాత ఇవి అప్పటికే చాలా సేపటి క్రితం చనిపోయిందని చెప్పడంతో నేరుగా రిమ్స్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. మార్చురీకి మార్చికి వచ్చిన తల్లిదండ్రులు మా విద్యార్థిని, మా కూతురు చనిపోవడానికి కారణాలు చెప్పాలంటూ అక్కడ ఆందోళన చేయడం జరిగింది. మార్చిలో ఉన్నటువంటి శవాన్ని తీసుకుని, మృతదేహాన్ని తీసుకుని నేరుగా స్కూల్ వద్దకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో పోలీసులకు అటు బంధువులు బంధువులకు మధ్య తీవ్ర వాగ్వాదం, తర్వాత కొంచెం రప్చర్ జరిగింది. అక్కడి నుంచి నేరుగా మళ్ళీ ఒక ప్రత్యేక వాహనంలో స్కూల్ వద్దకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దావల మధ్యలో బైపాస్ లో ఉన్నటువంటి స్కూల్ సమీపంలో అడ్డుకున్నారు పోలీసులు. చాలాసేపు రోడ్డు మీద కూడా వాగ్వాదం జరిగింది. అయినప్పటికీ కూడా బంధువులు చేతులతో నడుచుకుంటూ కూడా శవాన్ని తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేశారు. మొత్తం ఈ ఈ ఘటన పూర్తిగా కడపలో కలకలం రేపింది. అయితే ఆ యాజమాన్యం చెప్తున్నటువంటి సమాధానాలకు తర్వాత తల్లిదండ్రులు చెప్తున్న పొంతన లేకపోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఈ రోజు కూడా మన చర్చలు చేస్తున్నారు. తర్వాత మృతి చెందిన కారణాలపై విచారణ చేస్తున్నామని డిఈఓ శంషుద్దీన్ కూడా చెప్పడం జరిగింది.
Thank you Prasad.